తెలంగాణ రైతాంగానికి నమస్కారము. తెలంగాణలో అన్నదాతలు ఇప్పటికీ కూడా పోరాడుతున్నటువంటి సంఘటన ఏదైనా ఉంది అని అంటే అది రైతు రుణమాఫీయే. ఇప్పటికీ ఎన్ని పథకాలు అమలు చేస్తున్నప్పటికీ కూడా రైతు రుణమాఫీ అయితే ఇంకా అసంపూర్తిగానే మిగిలిపోయింది. 2 లక్షల వరకు కూడా ఇంకా రుణమాఫీ కానటువంటి వాళ్ళు అలానే ఉన్నారు. 2 లక్షల పైన రుణమాఫీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాతలు అయితే చాలామంది ఉన్నారు. మరి ఒక్కసారి 2 లక్షల వరకు ప్రస్తుతం మాట్లాడుకుందాం, తర్వాత 2 లక్షల పైన దాని గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. కొంచెం వీడియోనైతే లెంతీగా ఉంటుంది, తప్పకుండా మీరైతే చివరి వరకు చూడండి. అసలు ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది మళ్ళీ కొనసాగుతుందా లేదా, అసలు ఎందుకు అసంపూర్తిగానే రుణమాఫీ ప్రక్రియ పూర్తయిపోయింది అనే దాని గురించి అయితే ఒక్కసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరన్నా మన వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడైతే మనము ఒక్కసారి టాపిక్లోకి వెళ్ళిపోదాం. 2 లక్షల వరకు రుణమాఫీ అసంపూర్తిగానే ఇంకా కూడా పూర్తి కాకుండానే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం అయిపోయినట్టుగా ప్రకటన చేయడం జరిగింది? అయితే తెలంగాణలో మొట్టమొదట ఏం జరిగిందంటే 2 లక్షల వరకు రుణమాఫీ అని ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మొదటగానైతే మనకు 3 విడతల్లో రుణమాఫీ చేయడం జరిగింది. ఆ తర్వాత నాలుగో విడత ఏంటంటే చాలామందికి రుణమాఫీ కాలేదు అని పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో మళ్ళీ అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు వాళ్లకు అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే నాలుగో దఫా రుణమాఫీ అని చెప్పేసి మళ్ళీ ఒక ప్రకటన చేయడం జరిగింది. ఏది 2 లక్షల వరకు రుణమాఫీ కాకుండా అన్ని అర్హతలు ఉండి రుణమాఫీ కానటువంటి వాళ్ళ కోసం నాలుగో దఫా పెట్టి వాళ్ళ కోసం అయితే సర్వే చేయించి వాళ్లకు ఆ కుటుంబ నిర్ధారణ జరిపించి మళ్ళీ వాళ్ళకైతే నాలుగో దఫానైతే ప్రకటన చేయడం జరిగింది. ఆ నాలుగో దఫాలో కూడా లిస్టులో పేరు వచ్చినా కూడా బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు పడలేదు. ఇగో ఇది అసలు ట్విస్టు. లిస్టులో పేరు వచ్చింది, ఓకే రుణమాఫీ జరిగిందని సంతోషం, బ్యాంకులోకి వెళ్తే పైసలు వాళ్ళే. మరి అది నిజంగా జరిగినట్ట అబద్ధంగా జరిగినట్ట? అలాగే ఇంకా అసలు రుణమాఫీ ప్రక్రియ కోసము రాష్ట్ర ప్రభుత్వం మొదటగా చెప్పినటువంటి లెక్కలు వేరే ఉన్నాయి, మరి చేసినటువంటి లెక్కలు వేరే ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా 2 లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళు లక్ష పైనే ఉన్నారు. ఏది ఇంకా 2 లక్షల లోపే, 2 లక్షల పైన ముచ్చట ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము మేము మొత్తం టోటల్గా రైతుల ప్రభుత్వము, రైతు సంక్షేమ ప్రభుత్వం మాది కాబట్టి 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ కూడా మేము మాఫీ చేస్తాము. అది ఎట్లాగయ్యానంటే 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ వాళ్ళు కట్టుకుంటే, ఉదాహరణకు 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ ఒక 10,000 ఉంటే 10,000 కానీ 30,000 ఉంటే 30,000 కానీ వాళ్ళు పట్టుకుంటే బ్యాంకులకు ఆ మిగతా 2 లక్షలు అమౌంట్ రిమైనింగ్ మేము రుణమాఫీ చేస్తాము, దానికోసం సపరేట్ షెడ్యూల్ కూడా ప్రకటిస్తాము అని చెప్పేసి వాళ్ళైతే ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు అయితే ప్రకటన చేయడంతో పాపము అన్నదాతలు నమ్మి ఇది వాళ్ళు చెప్పినటువంటి మాటను నమ్మిపోయి వాళ్ళు పైన ఉన్నటువంటి అమౌంట్ అప్పో సప్పో చేసుకొని తీసుకొని వచ్చి కట్టిర్రు. కట్టిన తర్వాతకి ఇప్పటి వరకు కూడా మరి 2 లక్షల పైన రుణమాఫీ గురించి అయితే ఒక్క మాట అంటే ఒక్క మాట రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ దాని గురించి అయితే మాట్లాడడం లేదు. నాలుగో దఫా రుణమాఫీ అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి సంపూర్తిగా రుణమాఫీ తెలంగాణలో అయిపోయింది, ఇక రుణమాఫీ లేదని చెప్పేసి ప్రకటన చేసిర్రు. మరి ఎవడయ్యా మిమ్మల్ని 2 లక్షల పైన రుణమాఫీ చేస్తామని చెప్పమన్నది? వాళ్ళకి ఇట్టం ఉన్నప్పుడు కట్టుకున్నావు కదా, అంటే బ్యాంకులకు మేలు చేయని కోసం 2 లక్షల పైన అమౌంట్ కట్టుర్రి, మిగతా అమౌంట్ మేము మాఫీ చేస్తామని చెప్పేసి బ్యాంకుల కోసం చెప్పిరా? మరి అట్లానే చెప్పుర్రి. కేవలము రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ యొక్క ఏంటి మెప్పు కోసము కేవలము ప్రజలకు ఏదో చేస్తామని చెప్పేసి చెప్పినాం కాబట్టి చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతున్నట్టుగా అనిపిస్తుంది మనకైతే. ఎందుకు అనంటే అసలు రుణమాఫీ ప్రక్రియ అనేది ఇంకా పూర్తి కాలే. ఇంకా దాదాపుగా 2 లక్షల పైన రుణమాఫీ కాకుండా దరిదాపుగా ఇంకా 1,50,000 పైన అన్నదాతలు అయితే ఉన్నారు. ఇది 2 లక్షల పైన అమౌంట్ కట్టి ఇంకా రుణమాఫీ కానటువంటి వాళ్ళైతే దరిదాపుగా 2 లక్షల మంది ఉంటారు. అయితే మొత్తంగా ఇంకా కూడా 2 లక్షల లోపు 2 లక్షల పైన ఇంకా రుణమాఫీ కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నదాతలు అయితే. అయితే మొదటగా వీరు అన్నటువంటి 42 లక్షల అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ 42 లక్షల అకౌంట్లకు అయితే రుణమాఫీ చేసినట్లయితే పక్కా 100% అయితే రుణమాఫీ జరిగిపోయినట్టే. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, అందులో తగ్గించి దరిదాపుగా ఓన్లీ ఒక 70% మాత్రమే రుణమాఫీ అనేది జరిగింది. కేవలము రాష్ట్రం మొత్తంలో 70% రుణమాఫీ జరిగింది, ఇంకా 30% రుణమాఫీ అయితే అలాగే ఉంది. కొంతమంది ఎమ్మెల్యేలకు కూడా తెలుసు ఏంటిది 70% జరిగింది రుణమాఫీ అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మళ్ళీ రుణమాఫీ ప్రక్రియను అయితే మొదలుపెట్టి 2 లక్షల పైన ఎవరైతే అమౌంట్ కట్టుకొని ఉన్నారో వాళ్లకు తప్పకుండా రుణమాఫీ చేయాలని చెప్పేసి తెలంగాణ రైతాంగం పక్షాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. అదేవిధంగా 2 లక్షల లోపు అన్ని అర్హతలు ఉన్నా కూడా చాలామందికి రుణమాఫీ కాలేదు. ఒకసారి వాళ్ళను కూడా ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా 2 లక్షల లోపు రుణమాఫీ కాకుండా అర్హతలు ఉన్నటువంటి వాళ్ళను గుర్తించి వాళ్ళను రుణ విముక్తుల్ని చేయాల్సినటువంటి బాధ్యత తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంది. ఎందుకు అనంటే ఇచ్చినటువంటి మాట అసంతృప్తిగానే మిగిలిపోయింది. ఇంకా కూడా తెలంగాణలో రుణమాఫీ గురించే అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. మిగతా మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా రుణమాఫీ ప్రక్రియను అయితే పూర్తి చేయాలని చెప్పేసి అన్నదాతలు కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్లనే మన యొక్క వీడియోని అయితే చాలామందికి రికమెండ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా చూసినటువంటి వాళ్ళైతే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం వల్ల నేను చేసేటువంటి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో మొదటగా రావడం జరుగుతుంది. Thank you.